అండి, thank you very much.
హాయ్ అండి, ట్రైలర్ బాగుంది. అంటే గత రెండు సినిమాల కంటే ఈ సినిమా మీకు హిట్ కొట్టిద్ది అనేది నమ్మకం అయితే నాకుంది.
హోప్ఫుల్లీ అండి, మీరు అందరూ ఆదరించాలి. అండ్ నేను వినాయకుడి భక్తుడిని, వినాయక చవితి రిలీజ్ అవుతుంది. సో ఖచ్చితంగా సినిమా మీ అంతా నచ్చుతుందని కోరుకుంటున్నాను.
అది మారుతి గారు ఏదో కొద్ది బిజీగా ఉన్నారంట, అది ప్రభాస్ గారిది టీజర్ లాంచ్, అదే అదే అందుకే రాలేదని తెలిసింది.
షూటింగ్లో ఉన్నారు సార్. యా యా
సో ట్రైలర్లో ఒక డైలాగ్ ఉంది, నువ్వు పెద్ద గబ్బర్ సింగ్ అంటూ. ఏం పవన్ గారి సినిమాని లాగటానికి కారణం ఏంటి దీంట్లో?
మా డైరెక్టర్ పవన్ కళ్యాణ్ గారికి విపరీతమైన ఫ్యాన్ అండి. అంటే పవన్ కళ్యాణ్ గారికి అందరూ ఫ్యాన్సే, ఆయన అంటే అందరూ ఇష్టమే. బట్ మా డైరెక్టర్ డై హార్డ్ ఫ్యాన్ అనమాట. సో ఆయన రెఫరెన్స్లు చాలా కనబడుతుంటాయి మీకు.
సార్ ఆయన అంటే ఫ్యాన్ అంటే ఓకే, హీరోయిన్తో చెప్పించారు నువ్వు పెద్ద గబ్బర్ సింగ్ అంటూ చెప్పించడం. మొన్న ఒక వీడియో తను రిలీజ్ చేసింది, మ్యాటర్ లేదు అంటూ.
అది తిని కాదండి, అది ఎవరో, అది మా డైరెక్టర్కే తెలియాలి.
తను కాదండి.
కాదు అంటే అదే ఆ డైలాగ్కి ఇప్పుడు గబ్బర్ సింగ్ పెద్ద గబ్బర్ సింగ్ అంటే మీనింగ్ మారిపోతుంది కదా అని.
ఓ, మీరు అలా కనెక్ట్ చేశారా? లేదు, మీరు డాట్స్ అలా కనెక్ట్ చేశారు అంతే.
అంతే అంటారా?
లేదు లేదు, రెండింటికి రిలేషన్ అండి, తిని కాదు.
ఇంకో క్యారెక్టర్ జగన్ కూడా వాడారుగా ఇలా ఇలా.
నథింగ్ అండి, అలా వాడాలని స్పెసిఫిక్గా అనుకోలేదు. That guy, అబ్బాయి ఎవరైతే చేశారో he is meant for that. అతను చేసేటప్పుడు, ఎనాక్ట్ చేసేటప్పుడు అంటే చూస్తాం కదండి, ఒక యాక్టరు దేన్ని బాగా చేయగలడని చూస్తాం కదా. సో ఆ ఇమిటేషన్ అతను బాగా చేయగలడు. It's not like Jagan గారిని చేయాలని ఏ లేదు. ఇప్పుడు మనం ఎప్పుడు చూసుకున్న ఒక యాక్టర్ లైక్ చిరంజీవి గారిని బాగా ఇమిటేట్ చేయగలడు అన్నప్పుడు, అరే భలే చేస్తున్నావు చిరంజీవి గారి లాగా ఒకసారి చెయ్యి అని ఉంటాం కదా. అలాగా what you can do అని అన్నప్పుడు he did it. అరే భలే చేస్తున్నావా ఇది అని చెప్పి చేయించడం తప్పితే ఇట్స్ వాంటెడ్గా అది పెట్టాలని లేదు. That guy అంటే మాకు అక్కడ ఏంటంటే మీరు చూసినప్పుడు అతను ఒక విధంగా చెప్పాలి, మిగతాదంతా చూసుకో. అది రెగ్యులర్గా చెప్పామనుకోండి ఒక రెగ్యులర్ డైలాగ్ ఉంటుంది. అతను అలా అలా చెప్పాడు కాబట్టి and he meant for that కాబట్టి అది పెట్టాల్సి వచ్చిందండి.
మారుతి గారితో చేయటం అంటే ఆయన ఎలా యాక్సెప్ట్ చేశారు? అంటే ప్రభాస్ గారి సినిమాతో బిజీగా ఉన్నారు కదా దాని.
వెరీ బిజీ అండి. అంటే ఎంత బిజీ అని అంటే మేము వెళ్ళాలంటేనే కొంచెం భయపడతాం, అయ్యో ఇప్పుడు ఆయన్ని ఎలా టచ్ చేయాలి, ఆయన చాలా హీటెడ్గా ఉంటారు అక్కడ, చాలా బిజీగా ఉంటారు. కానీ ఏంటంటే ఒక గొప్పతనం ఏంటంటే మారుతి గారి దగ్గర అంటే ఒక మహాసముద్రాన్ని చూస్తూ పిల్ల కాలువలన్నీ కలుపుకుంటారు కదా, ఆయన ఆ టైప్ అండి. మమ్మల్ని అందరినీ ఇలా కలుపుకొని like industry need to grow, చిన్న చిన్న సినిమాలు రావాలి, చిన్న చిన్న సినిమాలు రావాలని చెప్పి ఆయన ఆ thought process is very good and మాలాంటి వాళ్ళందరికీ లైఫ్ ఇచ్చే ప్రాసెస్ అది. So we should appreciate it. Thank you అండి.
సార్ Raj Tarun గారు, గత 2 నెలల నుంచి ఇటు మీడియాలో కావచ్చు, ఇటు థియేటర్కి వెళ్తే కావచ్చు, మీరే కనిపిస్తున్నారు ఎటు వచ్చినా కానీ.
యా అండి, Thank you.
గత 2 నెలల కాలంలో వరుసగా మూడో సినిమా ఇది.
Yeah
ఇట్లా బ్యాక్ టు బ్యాక్ వెంట వెంటనే రావడం, అంత చిన్న సినిమా సినిమా మధ్యలో కనీసం ఒక నెల రోజుల గ్యాప్ అని ఉంటే బాగుంటుంది. మరి 1 వీక్లో వచ్చారు లాస్ట్ టైం మీరు, మళ్ళీ ఇప్పుడు వెంటనే వస్తున్నారు.
యా అంటే అది అలా ప్లాన్ చేయలేదు, అలా కుదిరింది అంతే, అది జరిగిపోయింది అది. అంటే యాక్చువల్లీ తిరగబడరా స్వామి అని సినిమా యాక్చువల్లీ ఇంతకు ముందే రిలీజ్ అవ్వాలండి. బట్ ఎలక్షన్స్ ఇవి అవి ఉండడం వల్ల ఏంటంటే కొంచెం ఆగి వద్దాం, ఆగి వద్దాం, ఆగి వద్దాం ఉండడం వల్ల, ఆ పురుషోత్తముడు అయితే అదే వీళ్ళు కూడా ఈ డేట్కి వద్దాం అని ఫిక్స్ అవ్వడం వల్ల అలా జరిగింది తప్ప అది అలా చేద్దాం ప్లాన్ చేసాం కదా, జరిగిపోయింది అంతే అది.
ఇందులో క్యారెక్టరేషన్ చూస్తుంటే కొంచెం ఉమెన్ టైప్లో కొంచెం కొంచెం బాడీ లాంగ్వేజ్ చేంజ్ కనిపిస్తుంది మీలో. అది దానికోసం ఎలాంటి కేర్ తీసుకుంటారు?
కేర్ ఏం కాదండి, యాక్చువల్లీ మా director he's an amazing actor. So first ఏంటంటే చేయమంటారు, ఒకవేళ తర్వాత వన్ మోర్ కావాలంటే ఆయన చేసి చూపించేస్తే ఆయన చేసినట్టు చేసి సరిపోతుంది.